సమస్యలను కత్తిరించే గుర్తు మన కత్తెర గుర్తు. నాతో పాటు కదలండి, మీతో నేనుంటాను. ఊరి సమస్యలను కత్తిరించాలంటే కత్తెర గుర్తు మీట నొక్కాల్సిందే. అవినీతికి వేద్దాం కత్తెర, అభివృద్ధికి వేద్దాం ఓటు.
ఐదు వేల మందికి రాజు, ఆరు వందల మంది ప్రైవేట్ సైన్యం. మహానాయకుడు.
గెలిపించే బాధ్యత మీది, అభివృద్ధి నాది.
ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట.
బాగున్నారా?
ఏహే నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓ
మహిళా సంఘాలకి మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నారు అందరు కూడా. వడ్డీ లేని రుణాలు అయితే లెక్కలేనన్ని వస్తున్నాయి.
మీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిదివి, నిన్ను మించిన నేతేది. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తొడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.